Hi friends, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా, మీరు బాగుండాలని కోరుకున్నానండి. ఈరోజు నేను రాత్రి అయిన సొరకాయ ఒకటి తెచ్చారండి, ముదిరిపోయిన సొరకాయ ఒకటి తెచ్చారు. ఆ సొరకాయ ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పి కొంచెం పప్పు వేసేసి చెక్కలు చెక్కలుగా శుభ్రంగా తీసేసి మొత్తం లోపల గుజ్జు వరకు అలా ఉంచి మరింత కరివేపాకు వేసుకొని పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు ప్లస్ కాస్త ఎండుమిరకాయలు, కొంచెం చింతపండు వేసుకొని కొంచెం చారు కాదు, అసలు రసం కాదు, అటు సాంబారు కాదు, అలా పెడదాం అనుకుంటున్నానండి. చూడండి చక్కగా ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా అసలు గుజ్జే కోసారండి. అసలు చూసారా, అసలు మొత్తం చెక్క మొత్తం తీసేసా, లోపల గుజ్జు వరకే చిన్న చిన్న ముక్కలుగా చాలా ముక్కలు అయినాయండి. కొన్ని ఎండుమిరకాయలు తీసుకున్నా, కొన్ని పచ్చిమిరకాయలు, కొన్ని ఉల్లిపాయలు, కొద్ది కరివేపాకు, కొద్ది ఏంటంటే మంచి కరివేపాకు ఎక్కువ తీసుకున్నా, కాస్తంత చింతపండు, కాస్త పసుపు, కాస్త కారం, కాస్త గల్లుప్పు, కాస్తంత పప్పు. చక్కగా ఇప్పుడు మనం దీన్ని ఫస్ట్గా మనం ఆయిల్ కాగింది కదండి, ఎండుమిరకాయలు వేసేసాను. నెక్స్ట్ వచ్చేసి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ ముందు కొంచెం చక్కగా వేగిన తర్వాత అప్పుడు మనం కనమ వేసుకుందాం. ఈ కొద్దిగా వేపుకుందామండి. గ్యాస్ కొంచెం తగ్గించి పెట్టా. ఎండాకాలం వచ్చేస్తుంది కదండి, బాగా దోల తీరిపోతుందండి. గ్యాస్ దగ్గర ఏడు లోపే కానీ వంట ఏడు దాటిందంటే అసలు ఉండే పరి పరిస్థితి కనిపించట్లేదండి. అది కూడా మా విండో కిటికీ చూడండి, అక్కడెక్కడో పైన పెట్టాడు. అసలు ఆ పొగ బయటికి వెళ్ళక నరకం అంటే ఏంటో కనిపిస్తుందండి ఇంట్లో. ఈ వచ్చి రాని టాపి మీద ఇల్లు కట్టించుకోవడం అండి, ఈ విధంగా పైన పెట్టాడండి. ఇక్కడ ఎక్కడన్నా పెడితే బాగుండేది, అక్కడెక్కడో తీసుకుపోయి పెట్టాడండి. అక్కడికి కిచెన్లో ఈ కిటికీ పెట్టి మెస్ కొట్టించా, అయినా కానీ కూడా అసలు ఉండాలి కూడా కావట్లేదండి ఇంటి కిచెన్లో. పొద్దున్న అంటే అండి టిఫిన్ అవ్వాలి కదా, టిఫిన్ అయిన తర్వాత కూర స్టార్ట్ చేస్తారు కదా, ఈ టైం అవుతుందండి. ఇదిగోండి కరివేపాకు, లేత కరివేపాకు కమ్మటి వాసన వస్తుంది. కానీ సాంబార్లో కొద్ది మురిగి కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది. దీన్ని చక్కగా ఎర్రగా వేగనిద్దామండి ఇట్లా. ఇంకోటి ఏంటంటే ఈరోజు అసలు ఎల్లిపాయలు ఎల్లిపాయలు నిండుకున్న ఇంట్లో కొంచెం జీలకర్ర వేసుకుందామండి. ఇదిగోండి కొద్ది జీలకర్ర. ఇది ఎర్రగా వేగిన తర్వాత అప్పుడు మనం ఇందులో ముక్కలు వేద్దాం. అంటే చక్కగా సొరకాయ ముక్కలు మరిందని చెప్పాను కదండి. ఉల్లిపాయలు వేగిని మరి ఎర్రగా వేగిన బాగోదండి, అంటే పులుసులో ఉడకాలి కదా. ఇదిగోండి ఈ విధంగా సొరకాయ ముక్కలు పోసేసుకున్నానండి. ఇందులో ఇప్పుడు మనం పసుపు వేద్దాం. ఫస్ట్ కాస్తంత గల్లుప్పు, కాస్తంత కారం, అంటే పచ్చిమిర్చి ఎండుమిర్చి వేస్తే కానీ కొంచెం వేసుకుంటే బాగుంటుందని చెప్పి వేస్తున్నానండి. కొత్త కారం కదా. ఈ విధంగా వేసాను కదా. దీని తగ్గ ముక్కల్ని క్లాత్ పెట్టి పైకి కిందకి ఎగేయాలండి. అదిగోండి, ఈ విధంగా మొత్తం కలిసేటట్టు క్లాత్ పెట్టి ఇచ్చేసానండి. ఇది కొంచెం సేపు మగ్గిన తర్వాత అప్పుడు మనం ఆ పప్పు కాస్త వేద్దాం. చక్కగా ఇప్పుడు దీన్ని కొద్దిగా మగ్గినండి. ఇప్పుడు మనం తీసుకున్న పప్పును పోసేద్దాం. ఆ విధంగా చక్కగా దీన్ని గరిటె పెట్టి చక్కగా ముక్కలు అన్నీ ఏకంగా కలిసేటట్టుగా చక్కగా ఈ విధంగా గరిటె పెట్టి తిప్పుకొని ఈ పప్పుతో ఈ ముక్కల్ని, పచ్చిమిరకాయలని, ఉల్లిపాయలని, ఎండుమిరపకాయలు చక్కగా అన్నింటినీ కూడా మంచిగా ఉడకనిద్దాం.
నేను వీడియో
ఏంటి నాన్న, ఏం కావాలి తల్లి బంగారం?
నేను పోతుంది.
ఫోటో తీస్తావా? తర్వాత మనం వీడియో చేసుకుందామే, మనకు కొంచెం లేట్ అవుతుంది కదా. ఓకే, ఈ విధంగా చక్కగా ఉడకనిద్దామండి. ఇదిగోండి, చక్కగా ఈ విధంగా పప్పు చక్కగా కారం ఉప్పు పసుపు ఈ విధంగా ముక్కలు మంచిగా ఉడికిపోయినాయండి. ఇప్పుడు సాంబార్ సాంబార్ లాగా చింతపండు పులుసు పోసేసానండి. చక్కగా ఇప్పుడు ఈ కూర చూడండి, సాంబారు కాదు ఇది, పులుసు కాదు, చక్కగా గుజ్జు కూర టైప్లో ఈ విధంగా నేను చేసుకున్నానండి. ముక్కలు మగ్గిపోయాయి కాబట్టి ఇంకొక ఐదు నిమిషాలు ఉంచిన తర్వాత కొద్దిగా దగ్గర వేసుకుని నేను చేసుకున్నాను. ఈ విధంగా నేను సాంబార్ ములక్కాయ సాంబార్ లాగా సొరకాయ సాంబార్, ముదిరిపోయిన సొరకాయతో సాంబార్ చేసుకున్నానండి. చక్కగా చిక్కగా చేశాను చూసారా. సాంబార్ అంటే పలసగా ఉంటుంది, చిక్కగా చేశాను. నేను చేసే విధానం మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఉండండి. Please subscribe.